అమ్మ నాన్న ఇద్దరు కలిసి హైదరాబాద్కి వచ్చారు. మండే మండే వచ్చి ట్యూస్డే అంతా ఇక్కడే ఉన్నాడు. సో ట్యూస్డే నైట్ వెళ్ళిపోయారు. సో అప్పుడు నాన్న నా కూతురు కూడా ఏదో హెల్ప్ అవసరమై ఉంటే నా ఆఫీసెస్ తీసుకెళ్ళి కొంచెం ఏదో పని ఉంటే చేసుకొని, సో ఆ రోజు మాట్లాడాం.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఫోన్లో మీతో ఏం మాట్లాడలేదు.
ఫోన్లో నేను కొంచెం తక్కువే నాన్నతో మాట్లాడటం.
కానీ మీకు నాన్న చనిపోయారు అన్న విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎవరు చెప్పారు?
ఆ రోజు ప్రొద్దున పదహైదో తేదీ మార్నింగ్ ప్రొద్దున్నే లేచి పనులు చేసుకుంటున్నాం. అప్పటికే పిల్లలు బయటికి వెళ్ళారు ట్యూషన్లకు, ఎక్సర్సైజ్కి. ఊరికే ఇంట్లో ఉన్నాము. అప్పుడు ఫోన్ వచ్చింది, రాజశేఖర్కి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఏదో టెన్షన్గా మాట్లాడుతున్నాడు. ఏమైందా అని చూస్తున్నాను, because నేను పక్కనే నిల్చున్నాను. ఫోన్ అయిపోయాక పెట్టేసి చెప్పారు ఇట్లా నాన్న మనకు లేరు అని. నాకు అర్థం కాలేదు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఏదైనా తప్పు విన్నానా, ఏం జరుగుతుంది, జస్ట్ డిడెంట్ మేక్ సెన్స్. పొరపాటు ఏమన్నా అయ్యిందా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని మళ్ళీ అడిగాను. అంటే నాన్న లేరు అని మళ్ళీ చెప్పారు చెప్పారు.
ఆ ఫోన్ చేసింది ఎవరు?
కృష్ణారెడ్డి ఫోన్ చేశారు. అది ఫోన్ అయిపోగానే అమ్మ చూసింది, ఏమై మా ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి ఏమై అమ్మకు తెలిసి ఏమో అయ్యిందని చెప్పి మా దగ్గరకు వచ్చింది. అప్పుడు నాకు అమ్మకి ఏమి చెప్పే ధైర్యం కూడా లేదు. ఏం లేదులే అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాను. సో అంతలో అమ్మకి ఏదో అనుమానం వచ్చి అమ్మ కూడా కృష్ణారెడ్డితో మాట్లాడింది. అదే విషయం అమ్మకి కృష్ణారెడ్డి చెప్పాడు. అది రియలైజ్ అయ్యి నేను మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ కొంచెం ఓదార్పించి then we started getting ready to go to Pulivendula.